Hi hello friends, welcome back to my channel Sunitha's Kitchen and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరు ఎలా ఉన్నారో నా కామెంట్లో తప్పకుండా షేర్ చేసుకోండి. ఇక్కడ చూసినట్లయితే పికాక్స్ అండి అవన్నీ. సో రోడ్డు దగ్గరికి ఎంత బాగా వచ్చాయో చూసారు కదా, అన్నీ చిన్న చిన్నగా ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి అనేసి కొద్దిగా జూమ్ చేసి తీసాను, బాగుందనేసి. అండ్ ఇవైతే రోజు పొద్దున్నే ఇలా వస్తాయండి. అక్కడ అవన్నీ పడేస్తూ ఉంటాం కదా, తినడానికి వస్తాయి అన్నమాట. అండ్ ఇది వచ్చేసి అయితే ఈరోజు ఫ్రైడే వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నాను, చూసేయండి. ఫ్రైడే వచ్చిందంటే కంపల్సరీ పూజ చేసుకోవాలి కదా, సో నేనైతే అదే చేస్తున్నాను. అండ్ చూసేయండి ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా నా ఛానల్కి వచ్చినట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన వచ్చే బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అండ్ నిన్నటి వీడియోలో చెప్పాను కదా ఫ్రెండ్స్, పిల్లలు మంచిగా పూజ చేయడం నేర్చుకుంటున్నారనేసి. సో చూసారు కదా, ఈరోజు అయితే అసలు నన్ను పూజ చేయనివ్వట్లేదు, వాళ్ళే చేస్తామనేసి ఇలా చేస్తున్నారు. సో ముగ్గురం కలిసి చేసేసాము. అండ్ ఫ్లవర్స్ చాలా బాగున్నాయి కదా, ఇవన్నీ ఈరోజు మా చెట్టుకి వచ్చాయి, మందార పూలు చాలా వచ్చాయి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇలా పూజ చేసుకున్న తర్వాత నేను వచ్చేసి పాపడాలు చేస్తున్నాను. ఈరోజు చాలా డిఫరెంట్గా పొటాటో తోటండి, సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగా వస్తాయి అన్నమాట. మనం అన్ని రకాల పాపడాలు చేసుకుంటాము సమ్మర్లో, బట్ ఆలుతో మాత్రం కంపల్సరీ చేసుకోవాలి. ఇవైతే చాలా బాగుంటాయి. మీరు ఒక్కసారి తిని చూసారంటే మీరు ఇంకా కేజెస్ కేజెస్ చేస్తారు అనేసి నేను 100% చెప్తాను. ఓకేనా? దానికోసం అయితే నేను వచ్చేసి ఒక హాఫ్ కేజీ పొటాటోస్ తోటి చేస్తున్నాను. అంటే మొన్న మార్కెట్లో నేను పాపడాల కోసం అనేసి తీసుకురాలేను, కర్రీ కోసం అనేసి అనుకున్నాను. బట్ ఒకసారి మీకు అందరికీ షేర్ చేస్తాము, తర్వాత ఒక కేజీ 2 కేజీస్ తెచ్చి చేద్దామనేసి అనుకుంటున్నాను. సో ప్రస్తుతానికైతే ఈ హాఫ్ కేజీస్ తోటి మీకు చూపిస్తున్నాను. ఓకేనా? ఇలా కుక్కర్లో పెట్టి ఉడికించుకున్న తర్వాత మనం పొట్టంతా తీసేసుకోవాలి. తీసిన తర్వాత ఇలా తురుముకోవాలండి. ఇలా తురమడం వల్ల మనకి మంచిగా అంత ఈక్వల్గా వస్తుందన్నమాట మనం బాగా కలిపినప్పుడు. సో ఇలా అంతా తురిమేసుకోవాలి. మనం ఇవి ఉడకపెట్టుకున్నామంటే గ్యాస్ దగ్గర మనకైతే ఏం పని ఉండదు. సో నేనైతే ఇలా బయట కూర్చొని వరండా మీద కూర్చొని చేసేస్తున్నాను నీడకి.
ఓకే, చూసారు కదా, ఈ విధంగా మొత్తం తురిమిన తర్వాత బాగా చేత్తోటి మెదుపుకుంటూ కలుపుకోవాలండి. మనకి చాలా స్మూత్గా వచ్చేంత వరకు కలుపుకోవాలి, ఎక్కడ ముద్దలు ముద్దలు లేకుండా చూసుకోవాలన్నమాట. చూసారు కదా ఎంత స్మూత్గా వస్తుందో. మనం ఇలా తురుముకుంటేనే మనకి ఇలా స్మూత్గా వస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా ఒక 1 మినిట్ వరకు ఇలా కలుపుతూ ఉండాలి. తర్వాత వచ్చేసి ఇందులో కొద్దిగా టేస్ట్ కోసం సాల్ట్ అండి, లైట్గా తక్కువ వేసుకుంటే బెటరు. అలాగే ఇవి చిల్లీ ఫ్లేక్స్ అండి. ఇవి మనం ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, వాటిని మిక్సీ పట్టామంటే ఇలా తయారైపోతాయి. సో ఇలా వేసుకోవడం వల్ల మనకు అక్కడక్కడ స్పైసీగా తగులుతూ బాగుంటాయి. అలాగే చూడ్డానికి కూడా కలర్ఫుల్గా ఉంటాయి. అలాగే కొద్దిగా జీలకర్ర కూడా వేసాను కదా, ఈ మూడైతే సరిపోతాయి. ఇంకా మనకి ఇష్టం ఉంటే పచ్చిమిర్చి తురుము కూడా వేసుకోవచ్చు, ఎలా అయితే అలా. ఓకేనా? ఇలా వేసిన తర్వాత అన్నీ కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసి మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకోవాలి. మనం ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల మనకి అంటుకోకుండా చాలా బాగా వస్తుందండి. చూసారు కదా, మనకి ఈ పాపడాల పిండి అనేది రెడీ అయిపోయింది ఆలుగడ్డది. ఇప్పుడు నెక్స్ట్ చేతులకి కొద్దిగా ఆయిల్ అద్దుకొని మనం చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఒకేసారి ఇలా చేసి పెట్టుకున్నామంటే ఫాస్ట్ ఫాస్ట్గా పాపడాలు అనేవి చేసుకోవచ్చు. అండ్ నాకు వచ్చేసి అయితే అన్ని రకాల పాపడాల కంటే ఇదైతే చాలా ఈజీ అనిపించింది. ఇది అలాగే రవ్వ పాపడాలు కూడా చేశాను కదా, అది చాలా ఈజీ అనిపించింది. సో తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చాలా ఫాస్ట్గా కూడా ఇవి ఎండిపోతాయి పాపడాలు వచ్చేసి ఒక్క రోజులోనే. అలాగే వీటి టేస్ట్ వచ్చేసి సేమ్ పొటాటో చిప్స్ ఉంటాయి కదా, అదే విధంగా ఉంటాయి. పిల్లలకైతే ఈవినింగ్ టైంలో కానీ టైం పాస్ కలా మనం ఆయిల్లో ఫ్రై చేసి ఇచ్చామంటే వాళ్ళైతే పొటాటో చిప్స్ అనుకుని తినేస్తూ ఉంటారు, అంత బాగుంటాయండి. ఓకే, ఇవైతే నేను రెడీ చేసి పెట్టుకున్నాను కదా. ఇప్పుడు ఇలా ఒక కవర్ పెట్టేసుకోవాలి. కవర్ పైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలి, లేదంటే మనం ఆ బాల్కి అప్లై చేసినా సరిపోతుంది. ఇలా ఆయిల్ పెట్టేసుకొని పైన ఒక చిన్న కవర్ వేసేసి ఒక ప్లేట్తో కానీ ఇలా గిన్నెతో కానీ కొద్దిగా ప్రెస్ చేయాలండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల మనకి చూసారు కదా పాపడ ఎంత బాగా వచ్చిందో రౌండ్గా. సో ఈ విధంగా వస్తుంది. లేదు అంటే కవర్ వేసేసి మనం బొబ్బట్లు చేసుకుంటాం కదా, ఆ విధంగా అయినా చేతితోటి చేసుకోవచ్చు. నేను ఇలా మీకు చూపిస్తున్నాను, ఒకవేళ చేతితో చేయరాని వాళ్ళ కోసం అనేసి చూపిస్తున్నాను. ఇలా అయితే చాలా ఈజీగా అయిపోతుంది కదా కొంతమందికి, సో అందుకోసం చూపించాను. అండ్ చేతితో కూడా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి ఎంత బాగా వస్తున్నాయి కదా ఈజీగా. బట్ కంపల్సరీ ఆయిల్ అప్లై చేసుకుంటేనే మనకి ఈజీగా వచ్చేస్తాయి. ఓకే, చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇలా కవర్ వేసేసి చేసేసుకోవచ్చు. కాకపోతే మనం పల్చగా చేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా.
చాలా ఫాస్ట్గా అయిపోతాయి, కొద్దిగా ఓపికతోటి చేసేసుకోవాలి. అలాగే ఈ పాపడ్స్ వచ్చేసి కూడా మనం ఎంత సైజులో కావాలనుకుంటే అంత సైజులో కూడా చేసేసుకోవచ్చు. ఈ సైజ్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఓకే, నేనైతే ఇవన్నీ ఇదే విధంగా చేసేసుకుంటాను. చూసారు కదా ఫ్రెండ్స్, పాపడ్స్ అయితే నేనైతే వేసేసాను. ఇవి వచ్చేసి హాఫ్ కేజీ పొటాటోస్ అని చెప్పాను కదా, సో హాఫ్ కేజీకి ఇన్ని అయ్యాయండి. మనకి ఇద్దరు ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారంటే మనం చాలా కేజీస్ కూడా చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. 1 ఇయర్ వరకు ఉంటాయి ఫ్రెష్గా. నేను నీడ కూర్చొని వేసాను కదా, సో అందుకే ఇప్పుడు తీసేసి ఎండకు వేస్తున్నాను. అండ్ ఇవైతే ఒక్క రోజులోనే ఆరిపోతాయండి. ఇవి ఆయిల్లో ఫ్రై చేయడం అయితే నేను నెక్స్ట్ వ్లాగ్లో మీతో షేర్ చేస్తాను, ఓకేనా.
మీరైతే కంపల్సరీ ట్రై చేయండి ఫ్రెండ్స్, కంపల్సరీ మీకు 100% నచ్చుతుంది. ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకు కామెంట్లో తప్పకుండా షేర్ చేయండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, పాపడాలు వేసిన తర్వాత నేను వంట ప్రిపేర్ చేస్తున్నాను. సో దానికోసం అయితే ఈరోజు దోసకాయ టమాటా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ దోసకాయ ముక్కలు వచ్చేసి ఇలా వేరువేరుగా ఎందుకు పెట్టానంటే, ఒకటి dosakaya curry, అలాగే dosakaya roti pachadi, అలాగే దోసకాయ ఆవకాయ పచ్చడి. సో నేను ఈరోజు దోసకాయతో మూడు విధాలుగా చేస్తున్నాను అన్నమాట. సో తప్పకుండా చూసేయండి, ఓకేనా? ఈ వీడియోలో అయితే నేను కర్రీ అలాగే dosakaya roti pachadi చూపిస్తాను. దోసకాయ ఆవకాయ పచ్చడి వచ్చేసి నెక్స్ట్ వీడియోలో వస్తుంది, తప్పకుండా చూసేయండి. అండ్ దోసకాయతో ఏం చేసినా సూపర్ అంటే సూపర్ ఉంటాయి ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. ఇన్స్టాంట్ పచ్చడి, రోటి పచ్చడి అయితే సూపర్ ఉంటుంది, అది కూడా వేడివేడి అన్నంలోకి అయితే. మరి అవి ఎలా తయారు చేయాలో చూపిస్తాను, ఓకేనా? మిస్ చేయకుండా చూసేయండి వీడియో మొత్తం. అండ్ ఈ కర్రీ అయితే అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు ఇంకా కొత్తగా చూసే వాళ్ళ కోసం మళ్ళీ షేర్ చేస్తున్నాను. నా స్టైల్లో నేను ఎలా చేస్తాను దోసకాయ టమాటా కర్రీ అనేసి చూసేయండి ఫ్రెండ్స్. మ్యూజిక్ యాడ్ చేస్తాను.
ఓకే, చూసారు కదా, దోసకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఈ సమ్మర్లో దోసకాయతో కంపల్సరీ రెసిపీ చేసుకొని తినేయాలి, ఎందుకంటే అందులో వాటర్ పర్సెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చాలా హెల్దీ అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి dosakaya roti pachadi ఇన్స్టాంట్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను, చూసేయండి. దానికోసం వచ్చేసి ఇలా ఒక కడాయి అయినా పెట్టుకోవచ్చు. ఇలా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొన్ని పచ్చిమిర్చి ఇలా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. సేమ్ మనం టమాటా పచ్చడి ఎలా చేసుకుంటామో అదే విధంగా, కాకపోతే నేను దోసకాయలతో చేస్తున్నాను. ఓకే, ఇవి మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోనే నేను 2 టమాటోస్ వేస్తున్నాను. ఇలా పెద్దగా కట్ చేసినవి ఒక 2 టమాటాలు వేసుకున్నాను. దోసకాయ ముక్కలు వచ్చేసి ఎక్కువ తీసుకోవాలి, టమాటోస్ వచ్చేసి ఒక 2 1 తీసుకుంటే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇవి కూడా మనకి మగ్గిపోయాయి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చేసి కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇది ఇష్టము ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే వేసుకోకున్నా పర్లేదు. పసుపు వేస్తే కొద్దిగా మంచి మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది అన్నమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి కొద్దిగా చింతపండు అండి. మనకి దోసకాయ ముక్కలు పుల్లగా ఉండవు కదా, సో చింతపండు వేసుకుంటే మనకి పులుపు తగులుతో చాలా బాగుంటుంది. సో కొద్దిగా చింతపండు వేసేసి నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇది చల్లారేలోపు మొత్తం చింతపండు నానుతుంది. అలాగే roti pachadi చేసేస్తున్నాను అని చెప్పాను కదా, దానికోసం అయితే ఫస్ట్ కొద్దిగా జీలకర్ర వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. కొద్దిగా పెద్ద సైజువి ఇలా 4 తీసుకుంటే సరిపోతుంది. ఇవి ఒకసారి మెత్తగా చేసుకోవాలండి. మనం roti pachadi చేసేటప్పుడు మరీ మెత్తగా అవ్వాల్సిన అవసరం ఏం లేదు, కచ్చాబిచ్చగా ఉంటేనే బాగుంటుంది roti pachadi ఎప్పుడైనా. అలాగే మీరు అబ్జర్వ్ చేస్తుంటే మనం రోటి పచ్చడిలో చేసేవి అయితే అన్నీ ఇలా మెత్తగా ఫైన్గా అయితే ఉండదు కదా. అలాగే మిక్సీలో చేసేవి మెత్తగా ఫైన్గా అయిపోతాయి. సో టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. రోట్లో చేసుకున్న దానికి టేస్ట్ ఎక్కువ ఉంటుంది, కాకపోతే కొద్దిగా ఓపిక తెచ్చుకొని చేయాలన్నమాట. ఓకే, ఇది మెదిగిన తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి టమాటా ముక్కలు, అవి కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ దంచుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇంకా మెత్తగా కావాలనుకుంటే ఇంకా కొద్దిసేపు అయినా నూరుకోవచ్చు. నేనైతే ఇది చాలు అనేసి ఆపేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇందులో దోసకాయ ముక్కలు అనేవి వేసుకోవాలండి. నేను కొన్ని పెద్దగా కట్ చేశాను, అలాగే కొన్ని వచ్చేసి చిన్నగా కట్ చేశాను పచ్చళ్ళలో డైరెక్ట్గా కలపడం కోసము. ఇది కూడా మన చాయిస్ అండి. ఇలా దోసకాయ ముక్కలు ఆ పచ్చళ్ళలో డైరెక్ట్గా కలుపుకోవచ్చు, లేదంటే ఇలా టమాటోస్తో పాటు ఇవి కూడా దంచేసుకోవచ్చు. ఎలా అయినా టేస్ట్ ఒకే విధంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అలాగే ఈ దోసకాయ ముక్కలతో పాటు నేను గింజలు కూడా వేసేసాను. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు. నాకైతే ఈ దోసకాయ ముక్కలు ఉంటేనే బాగా అనిపిస్తుంది. ఓకేనా, ఇది కూడా ఇలా దంచేసుకోవాలి. చూసారు కదా, మెత్తగా అయిపోయింది. మరీ మెత్తగా అయితే అవసరం లేదు ఫ్రెండ్స్, ఓకేనా. అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసేసాను నేను ఆల్రెడీ. ఓకే అండి, ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకోవడమే. ఎంత బాగా కనిపిస్తుంది కదా, వేడి వేడి అన్నంలోకి అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ దోసకాయ వచ్చేసి మంచిగా గట్టిగా ఉన్నవి తీసుకోవాలి, మెత్తగా ఉన్నవి అంత బాగుండవు టేస్ట్ వచ్చేసి. ఓకే, ఇందులో వచ్చేసి ఇప్పుడు నేను చిన్నగా కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా యాడ్ చేసేస్తున్నాను. సో మనకి తింటుంటే మధ్య మధ్యలో ఈ ముక్కలు కూడా తింటుంటే చాలా బాగా అనిపిస్తుంది. అండ్ మీకు ఇష్టం ఉంటే పోపు పెట్టుకోవచ్చు, పోపు లేకున్నా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. ఓకే, నేను వచ్చేసి కొద్దిగా పోపు పెట్టేశాను. దానికోసం మినపప్పు, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర ఇవి వేసుకుంటే సరిపోతుంది. సో పిల్లలకి ఇంకా ఇష్టపడతారు కదా పప్పులు ఇలా తగులుతూ ఉంటే. సో చూసారు కదా ఫ్రెండ్స్, యమ్మీ యమ్మీ దోసకాయ చట్నీ రెడీ అయిపోయింది. ఇన్స్టాంట్గా roti pachadi అండి, అది కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మొత్తం మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి, షేర్ చేయండి. అలాగే వాల్యుబుల్ కామెంట్ని నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అలాగే నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి పక్కన వచ్చే బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేయండి. Thank you so much for watching. Bye friends, next వీడియోతో మళ్ళీ వచ్చేస్తాను. బాయ్.